హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇదైతే సండే తీసుకొచ్చారనమాట పుదీనా. కాకపోతే నేను రేపు చేద్దాంలే అని చెప్పి అలా వాయిదా వేసుకుంటూ వచ్చాను. సో టూ డేస్కి అయితే మొత్తం పాడైపోయింది, సగం పైన పోయింది, ఒక హాఫ్ పనికి వచ్చిందనమాట. చాలా తక్కువ, ఫ్రై చేస్తే ఎంత అవ్వదు. సో పుదీనా పచ్చడి ఎలా తయారుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక కడాయిని పెట్టేసుకొని ఒక కప్పు వరకు నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పుదీనా ఉంది కదా, పుదీనాని వాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. దాంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు కారానికి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ముందు ఫ్రై చేసుకున్న నువ్వుల్ని పప్పుల్ని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు యాడ్ చేసేసుకొని ఇలా బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే పుదీనా పచ్చడి రెడీ. హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇదైతే సండే తీసుకొచ్చారనమాట పుదీనా. కాకపోతే నేను రేపు చేద్దాంలే అని చెప్పి అలా వాయిదా వేసుకుంటూ వచ్చాను. సో టూ డేస్కి అయితే మొత్తం పాడైపోయింది, సగం పైన పోయింది, ఒక హాఫ్ పనికి వచ్చిందనమాట. చాలా తక్కువ, ఫ్రై చేస్తే ఎంత అవ్వదు. సో పుదీనా పచ్చడి ఎలా తయారుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక కడాయిని పెట్టేసుకొని ఒక కప్పు వరకు నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పుదీనా ఉంది కదా, పుదీనాని వాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. దాంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు కారానికి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ముందు ఫ్రై చేసుకున్న నువ్వుల్ని పప్పుల్ని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు యాడ్ చేసేసుకొని ఇలా బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే పుదీనా పచ్చడి రెడీ.